నందమూరి నరసింహం బాలకృష్ణ అన్స్టాపబుల్ షోస్ చేస్తున్న విషయం తెలిసిందే. మరి రీసెంట్గా అన్స్టాపబుల్ 4 కూడా తీయనున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి బాలయ్య గారు మరి చూడ్డానికి యంగెస్ట్ లా ఉంటాడు. తన ఏజ్ చాలా పెద్దదైనప్పటికీ కూడా యంగ్ హీరోలకు ధీటుగా మరి తను నటిస్తున్న విషయం తెలిసిందే. అంతకంటే ముందుగా ఎప్పుడు కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎక్కువగా కండక్ట్ చేసింది అయితే లేదు. కానీ రీసెంట్గా 2-3 సంవత్సరాల నుంచి అన్స్టాపబుల్ షోస్ చేస్తూ ఉన్నాడు మరి నందమూరి నరసింహం బాలకృష్ణ. ఈ నేపథ్యంలో ఎంతోమంది సెలబ్రిటీలను పిలిచి మరి ఇంటర్వ్యూ చేస్తున్నాడు. అంటే సరదాగా కొద్దిసేపు మాట్లాడుకోవడం, హీరోస్ని హీరోయిన్స్ని ఒక తన ఫ్యామిలీ మెంబర్స్ చాలామందిని పిలిచి చాలా సరదాగా ఉండేవారు. అయితే రీసెంట్గా వినిపిస్తున్న వార్త ఏంటి అని అంటే అన్స్టాపబుల్ షో త్వరలోనే మరి మరలా రీకంటిన్యూ కానుందట. అందులో మరి గెస్టులుగా సుధీర్ రష్మిలు రాబోతున్నారనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇక ఆ యొక్క మరి ఆ గెస్టులతో మరి బాలయ్య గారు మాట్లాడే క్వశ్చన్స్ ముందుగానే రివీల్ చేయబోతూ ఉన్నారట. వారి పెళ్లికి సంబంధించి, వారి ప్రేమకు సంబంధించి, వారి యొక్క నటనకు సంబంధించి ఎన్నో క్వశ్చన్స్ అయితే మరి నందమూరి నరసింహం బాలకృష్ణ గారు అడగనున్నట్లుగా తెలుస్తుంది. మరి వారు ఎలాంటి ఆన్సర్స్ చెప్తారో అని అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మొత్తానికైతే అన్స్టాపబుల్ షోలో గెస్టులుగా బాలయ్యతో కూర్చునేది బుల్లితెర స్టార్ హీరో సుధీర్ అలాగే రష్మి అంటూ కూడా వార్తలు అయితే సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి.